నలభై అవ మహానాడు సందర్భంగా ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలానే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువగలాన్ని నవగలంగా మార్చినటువంటి నవ యువకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారికి తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకు వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నా యొక్క నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఉత్తరాంధ్ర అభివృద్ధి ఉత్తరాంధ్రాని ఒత్తి ఆంధ్రాగా మార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఉత్తమ ఆంధ్రగా మహా మహానాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఉత్తరాంధ్ర అంటే వెనుకబాటుతనం కాదు ఉత్తరాంధ్ర అంటే మహా ఉద్యమం ఆ ఉద్యమంలో ఎన్నో తెలుగుదేశం పార్టీ తాలూకా పాత్ర గణనీయం తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించక ముందు ఉత్తరాంధ్రలో ఒక్క ప్రాజెక్టు కూడా చేపట్టినటువంటి పరిస్థితులు ఉంటే అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తర్వాత ఉత్తరాంధ్రలో ప్రాజెక్టుల పురోగతి ఈరోజు అరవై శాతం భూములు ఈ రోజు సాగునీటికి నోచుకున్నారంటే కారణం తెలుగుదేశం అనేది సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను గరచిన ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తరాంధ్రాన్ని విస్మరిస్తే అక్కడ మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు మొత్తాసు బలికారే తప్ప ఉత్తరాంధ్రాకి న్యాయం చేసినటువంటి పరిస్థితులు లేవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు ఉదూదు ఆనాడు విశాఖపట్నాన్ని తాకితే ఉత్తరాంధ్రాన్ని అతలాకుతలం చేస్తే ఉదూదు వెళ్ళక ముందే విశాఖపట్నానికి చేరి ఆ రోజు చివరి టాకులా వణికినటువంటి విశాఖపట్నాన్ని తొమ్మిది రోజుల పాటు బస్సులోనే ఉంటూ నిద్రాహారాలు మాని ఉత్తరాంధ్రాన్ని చూరుటాకులా వణికినటువంటి ఉత్తరాంధ్రాన్ని మళ్ళీ ఒక దారిలోకి తీసుకొచ్చినటువంటి సాహసోపేతమైనటువంటి అనేక కార్యక్రమాలు చేసినటువంటి పరిపాలనా దక్షుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే విశాఖ నగరాన్ని ఆర్థిక రాజధానిగా మార్చాలని విశాఖ నగరాన్ని ఐటీ హబ్గా మార్చాలని ఆనాడు ఉన్నటువంటి ఏదైతే ఐటీ శ్రద్ధగా మార్చాలని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అహర్ శ్రమిస్తే తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి తన దాష్టికమైనటువంటి పరిపాలన ద్వారా విశాఖపట్నం నుంచి ఐటి శ్రద్ధ నుంచి పద్నాలుగు ఐటీ కంపెనీలు తరలిపోయానంటే జగన్మోహన్ రెడ్డి దాష్టికానికి బలి కానటువంటి ఏ ఒక్క వ్యవస్థ కూడా లేదు అనడానికి ఇది ఒక చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను ఆనాడు విశాఖపట్నంలో పెట్టుబడుల సదస్సులు పెట్టి ఉత్తరాంధ్ర ప్రాంతానికి పరిశ్రమలు ఆహ్వానించి ఆనాడు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి వెనుకబడుతరాన్ని పారద్రోలాలని వెనుకబడుత ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి యువతరానికి ఉద్యోగ కల్పన ఉపాధి అవకాశాలు కల్పించాలని ఆనాడు పెట్టుబడులు సదస్సులు పెడితే దానిని కూడా నిర్వీర్యం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఆనాడు విశాఖపట్నంలో హైటీ హిల్స్ లో డేటా సెంటర్ను పెట్టాం ప్రపంచంలోనే ఐదు సాఫ్ట్వేర్ కంపెనీలను పిలుచుకునే పిలుచుకునేటటువంటి ఫ్రాంక్లిన్ టెంపుల్ టెన్ గాని బ్లాక్ చైన్ టెక్నాలజీ వంటి సంస్థలు విశాఖలో స్థాపించేందుకు ఆ రోజు కృషి చేస్తే తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ కంపెనీలు కూడా విశాఖపట్నం నుంచి తరిమేసేటటువంటి పరిస్థితి భారతదేశంలోనే మొట్టమొదటిగా వైద్య పరికరాలు పార్కుగా ఆంధ్రప్రదేశ్లో మెడిటెక్ జోన్ ఏర్పాటు చేసి నిన్న కోవిడ్ సమయంలో ప్రపంచంలో కాదు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే వైద్య పరికరాల మెడిటెక్ జోన్ నుంచి ఆ రోజు కోవిడ్ని కూడా ఆదుకునేటటువంటి కార్యక్రమాన్ని రూపొందించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలానే ఆనాడు విభజనలో భాగంగా గిరిజన విశ్వవిద్యాలయాన్ని ఆ రోజు తీసుకొచ్చి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి విశాఖపట్నం విజయనగరం జిల్లాలో ఎస్కోట ప్రాంతంలో దానిని ఏర్పాటు చేస్తే దానిని కూడా నిర్వీర్యం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను ఉత్తరాంధ్రకే కే తలమానికంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ని ఈరోజు భోగాపురం దగ్గర మూడు వేల ఎకరాల్లో భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలని ఆనాడు భూ సమీకరణ భూసేకరణ చేసి రెండు వేల మూడు వేల ఎకరాల్ని ఆనాడు ఎయిర్పోర్ట్ కి అందిస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు వందల ఎకరాలు ఉంచుకొని వైసీపీ వాళ్ళకి దారాదత్వం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి జగన్ రెడ్డి ఆనాడు ఉత్తరాంధ్రకి చేసినటువంటి అన్యాయం ఈ రోజు కూడా శాపంగా మారిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలానే ఈనాడు ఉత్తరాంధ్ర జిల్లాలకి ఆనాడు వెనుకబాటుతనంగా ఉన్నటువంటి విభజన చట్టంలో ఉన్నటువంటి నిధులు తీసుకొచ్చినటువంటి ఘనత శ్రీకాకుళంలో ట్రిపుల్ ఐటీని ఏర్పాటు చేశాం బావునపాడులో ఆనాడు ఓడరేవ్ని ఏర్పాటు చేశాం డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేశాం ఆనాడు ఉద్యాన ప్రాంతంలో ఉన్నటువంటి కిడ్నీ పారదోట్రానికి ఆనాడు కిడ్నీ ఆసుపత్రిని ఏర్పాటు చేశాం వంశధార బాహుదా నదుల అనుసంధానం వంశధార రిజర్వాయర్ పూర్తి చేయడం ఆఫ్షోర్ రిజర్వాయర్ పూర్తి చేయడం ఉత్తరాంధ్రకి తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించి మళ్ళీ ఈనాడు శరవేగంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అంతేకాదు ఆనాడు ఉదోత్ తుఫాను వస్తే విశాఖపట్నాన్ని కాపాడినటువంటి రిషికొండని బోడిగుండుగా మార్చి ఐదు వందల కోట్ల రూపాయల ప్రభా ధనాన్ని వెత్తించి ఈనాడు ప్యాలెస్లు నిర్మించి నిరుపయోగంగా చేసినటువంటి ప్యాలెస్ వీరుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలానే కొట్టు సత్యనారాయణ గారు మాజీ మంత్రి వైసీపీలో మాజీ మంత్రిగా పనిచేసిన ఆయనకి ఈ రోజు అరవై ఐదు ఎకరాలు అప్పనంగా కట్టబెట్టినటువంటి పరిస్థితి రామ్ కి అయోధ్య రామరెడ్డి గారికి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి వైద్య స్టీల్ ప్లాంట్ దగ్గర ఉన్నటువంటి షేలా లో ఇరవై ఎనిమిది ఎకరాలు ఇచ్చి అపార్ట్మెంట్లు కట్టడానికి ఇచ్చినటువంటి పరిస్థితి నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి ఇదేమైనా నీ నాయని సొత్త అని చెప్పడుగుతా ఉన్నాను ఎవరైనా భూములు ఇస్తే పరిశ్రమలకు ఇస్తాం దానివల్ల వెనుకబాడుతనంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకి ఉపాధి అవకాశాలు పెరుగుతాయి కానీ జగన్మోహన్ రెడ్డి ఇరవై ఎనిమిది ఎకరాలు ఎనిమిది వందల అపార్ట్మెంట్ కట్టడానికి ఇచ్చాడంటే ఏ రకంగా ఉత్తరాంధ్రాన్ని దోచుకున్నారో ఒక్కసారి ప్రజలు ఉత్తరాంధ్ర ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను అలాగే ఆనాడు ఏదైతే విశాఖపట్నంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల అక్క అనేది నిదా నినాదం కాదు విశాఖ ఉక్కు ఆంధ్రుల అక్క అనేది అది ఒక నిజం ఆ నిజానికి ఎప్పుడైనా ఇబ్బందులు వస్తే ఆ నిజానికి ఎప్పుడైనా కష్టాలు వస్తే ఆనాడు వాజ్పేయి గారు ప్రభుత్వంలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆనాడు విశాఖ ఉక్కు పరిశ్రమను ఆదుకున్నటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరలా దాన్ని ప్రైవేటైజేషన్ చేస్తా ఉంటే పోస్కో అనేటటువంటి కంపెనీతో చీకటి ఒప్పందాలు చేసుకొని వైజాగ్ స్టీల్ ప్లాంట్ భూములు కూడా కొట్టేయడానికి పథకాలని రచించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే ఈనాడు మళ్ళా కేంద్రంతో మాట్లాడి ఏదైతే ప్రైవేటీకరణ చేసేటటువంటి స్టీల్ ప్లాంట్ ఉందో పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇచ్చి ఈ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా దానిని ఆదుకోవడానికి ప్రయత్నం చేసింది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఆనాడు గడచిన ఐదు సంవత్సరాల్లో ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి సాగునీటి రంగ ప్రాజెక్టుల కోసం పద్దెనిమిది వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే గడచిన ఐదు జగన్ జగన్మోహన్ రెడ్డి ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్లు మాత్రమే ఖర్చు పెట్టినటువంటి ఖర్చు పెట్టి ఈ రోజు రైతాంగాన్ని అధపాతానికి నెట్టినటువంటి గనుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాదు ఆనాడు రైల్వే జోన్ రాష్ట్ర విభజనలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో వైజాగ్ రైల్వే జోన్ పెడతామని చట్టంలో చేస్తే కనీసం యాభై రెండు ఎకరాల భూములు కూడా ఇవ్వడానికి మనసు రానటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈనాడు యాభై రెండు ఎకరాలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో యాభై రెండు ఎకరాలు రైల్వే జోన్కి ఇచ్చి రెండు వందల కోట్ల రూపాయల కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ రోజు రైల్వే జోన్ కార్యాలయాలు ప్రారంభించడమే కాకుండా రేపు ఉత్తరాంధ్రలో రైల్వే డిపార్ట్మెంట్ లో కూడా ఉద్యోగాలు రావడానికి ఉపాధి అవకాశాలు పెరగడానికి ఈనాడు రైల్వే జోన్ దోహదపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అంతేకాకుండా ఈనాడు ఋషికొండని ఐటి మారిస్తే అలాగే కొత్త ఐటీ సంస్థలు తీసుకొస్తా ఉంటే ఈరోజు టీసీఎస్ పదమూడు వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పన్నెండు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పన చేస్తా ఉన్నట్టే దానికి కూడా అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈనాడు అంతేకాదు అనకాపల్లిలో ఆర్సార్ మిట్టల్ సంస్థ వారు లక్ష ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలతో భారతదేశంలోనే అతి పెద్ద స్టీల్ ప్లాంట్ పెట్టబోతున్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నటువంటి నమ్మకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈ రోజు అనకాపల్లిలోనే అనకాపల్లి జిల్లాలో ఈ రోజు ఎన్టీపీసీ ఆధ్వర్యంలో లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలతో ఈరోజు అక్కడ ఎన్టీపీసీ వాళ్ళు ఖర్చు పెట్టబోతున్నారని చెప్తే ఈ రోజు ఇది మన చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర ప్రాంతం మీద ఉన్నటువంటి ప్రత్యేకమైన శ్రద్ధ ఉత్తరాంధ్ర ఆంధ్రగా కాదు ఉత్తమాంధ్రంగా తీర్చిదిద్దుతాను అనేటటువంటి తన లక్ష్యం ఈ రోజు రుజువు చేస్తా ఉన్న ఈ కార్యక్రమాల ద్వారా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని విశాఖ జిల్లాన్ని గంజాయి జిల్లాగా మారిస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు అరకు అరకు ప్రాంతంలో కాఫీ సాగుని విస్తరించి లక్ష ఎకరాలున్న సాగురి రెండు ఎకరాలకి రెండు లక్షల ఎకరాలకు వచ్చి ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఈరోజు విశాఖ జిల్లాలో ఉన్నటువంటి అరకు అందాలని ఈ రోజు అక్కడ ఉన్నటువంటి పాడేరు అందాలని ఈరోజు అక్కడ అరకు రైతుల తాలూకా పంటల విశేషాల్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు తోటపల్లి ప్రాజెక్టును రెండు వేల మూడులో లో ప్రారంభిస్తే మళ్ళీ రెండు వేల పదహారులోనే పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇచ్చినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈనాడు ఇక్కడ మన ముఖ్యమంత్రి గారికి నేను ఈ వేదిక ద్వారా ఓటే విజ్ఞప్తి చేస్తున్నా మీరు ఉత్తరాంధ్రలో ఆనాడు మహానాడు నిర్వహించాం విశాఖపట్నంలో రెండు మూడు సార్లు నిర్వహించాం నేను గౌరవం ముఖ్యమంత్రి గారికి జాతీయ అధ్యక్షుల వారికి యువనాయకుడు లోకేష్ బాబు గారికి విజ్ఞప్తి చేస్తున్నా రాబోయే సంవత్సరం మీరు మహానాడుని శ్రీకాకుళంలో పెట్టండి శ్రీకాకుళం మన మన తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చినటువంటి జిల్లా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వానికి కలిసి వచ్చినటువంటి జిల్లా మీరు శ్రీకాకుళం జిల్లాలో వచ్చే సంవత్సరం మహానాడుని పెట్టాలని నిర్వహించాలని ఈ వేదిక ద్వారా గౌరవ అధ్యక్షులు వారికి విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను జై తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా లోకేష్ బాబు గారి నాయకత్వం థ్యాంక్ యూ